దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి కొన్ని సత్యాలు మీకు నేర్పించాలని ఆశతో ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తాను. ప్రార్థన చేద్దామండి. ప్రార్థనలను తర్వాత వాక్యం చెప్తాను. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. లైవ్లో చూస్తున్నాను ప్రభా, పేరు పేరు వందనాలయ్యా. గొప్ప కార్యం దయచండి, విశ్వాసం చూపించండి, మార్గాలు నడిపించండి, మేలు చేయండి ప్రభా. ఈ వాక్యముతో నాయన మాట్లాడుతున్న మీరే నాతో మాట్లాడమని, సహాయం అందించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి, అందరికి వందనాలు. మరి ఈరోజు కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. అబద్ధములాడితే ఏం జరుగుతుంది? అబద్ధములాడితే ఏం జరుగుతుంది? శిక్ష పడుతుంది అని తెలుసు. అబద్ధము ఆడిన వాళ్ళు జీవిస్తారు. అబద్ధము లేకని నీతిని కాపాడుకునే వాళ్ళు దాన్ని ఇంటిని నిలబెట్టుకుంటారు. ఇంటిని నిలబెట్టిన వాళ్ళు ఏం చేస్తారండి? నీతిని కాపాడుకుంటారు. అబద్ధం ఆడిన వాళ్ళు ఏం చేస్తారంటే ఇల్లుని కాపాడుకోలేరు. ఆ ఇల్లుని దూరం పెట్టేసి ఆ జీవితం ఎలాగైపోతుందంటే చాలా గందరగోళం అయిపోయే స్థితిలో వచ్చేస్తుంది. ప్రియమిట్లరా, మరి ఇక్కడ కీర్తన భక్తులకి వెళ్తే వచ్చిన మాటను చూడండి. నూట ఒకటి ఏడులోకి వెళ్తాం చూడండి. కీర్తన నూట ఒకటి ఏడు. మోసము చేయని వాడు తన ఇంటిని నిలపరాదు, అబద్ధములాడిన వాడు తన కన్నులెదుట నిలవ నిలవడు. ఏహు ఏంటంటే అబద్ధములాడిన వాడు కన్నులెదుట నిలవడంట, మోసము చేయనివాడు తన ఇంటి నిలవరాదంట. మోసం చేస్తారు. మోసము అది ఎక్కడి నుంచి వస్తుందంటే అబద్ధం నుంచి వస్తుంది కదా. అబద్ధమే మోసము, మోసమే అబద్ధం. ఈ అబద్ధం మోసము చాలా మరి భక్తిహీనులాగా ఉండలేం. దేవుడు అంటే భయం లేదు. భక్తిహీనులా లేకనే మోసం చేసే విధానం, మోసం చేసే మరి రంగు పత్రాలుగా నటించే వాళ్ళు ఉన్నారు. ప్రియమిట్లరా, అలాంటి వద్దు. ఈ బైబిల్ సార్ ఏం చెప్తుందంటే, నీ ఇంటిలోనూ నువ్వు ఎలా ఉంటున్నావు, యజమానిలాగా ఉంటున్నావు, యజమానిలాగా జీవించు. ఇంటిలోనూ స్త్రీగా మరి దీపం వెలిగించే స్త్రీగా నువ్వు ఎలా నిలబడ్డావు, అలాగే దీపాన్ని వెలిగించి ఉండాలని ఈ బైబిల్ రాయబడింది. ప్రియమిట్లరా, మరి అదే విషయంలోనూ ఇక్కడ చిన్న మాటకి వెళ్దామండి. కీర్తనలో అరవై మూడు పదకొండులోకి వెళ్దామండి. రాజు దేవుని బట్టి సంతోషించెను, ఆయన త్రోవలు ప్రయాణ చేయనివాడు ప్రతివాడునకు ఆశ్రయ ఇల్లును. యెహోవాని భయభక్తి గల ఏం చేస్తారండి? ప్రతివాడు ప్రయాసపడి అతను అతిశయముగా అంటే తన ఇల్లును సొంతంగా చేసుకుంటాడు. చేసుకుని తన ఇల్లుని ఉంటాడు. అబద్ధములాడుట నోరు మూయబడును. ఏంటంటే అబద్ధములాడుట నోరు మూతది. యథార్థము ఏం చేస్తాడంటే అబద్ధమును దాచుకోడు. నీతిని యథార్థము తన లోబడి ఉండి తను కట్టుకుంటాడు. ఎందుకని? నీవే దేవుడువు, నీవే నన్ను వెతుకుతువు, నీ బలము చేత ప్రవాహముల చేత చూడవాలని పరిశుద్ధముగా దేవుడు నివసించే ఉంటారు. ప్రియమిట్లరా, ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. మరి అదే విషయంలోనూ ఇంకోటి ఉందండి. సామెతలకు వెళ్తామండి. సామెతలు పంతొమ్మిది ఐదులోకి వెళ్దామండి. కూట సాక్షి శిక్ష నొందకపోదు, అబద్ధములాడుడు తప్పించుకొనడు. ఎందుకంటే అబద్ధం ఏం చేస్తాడండి? ఆడి శిక్ష తప్పదు. అనేకులు గొప్పవారి కటాక్షమును వెతుకుతురు, వారు అందరూ స్నేహితులే. ఇలాగ ఏం చేస్తారంటే దేవుడి భయభక్తి లేకని అబద్ధములాడేదైతే శిక్ష తప్పదు. యథార్థంగా జీవించిన వాళ్ళకే రోజులు కడతాయి. యథార్థంగా నడిచిన వాళ్ళకే దేవుడు భయ భయభక్తిగా ఉండాలి. అలా ఉంటేనే మనం ఉండాలి. ఇక్కడ ఏముంది? బీదవారు తన చుట్టూను రహస్యుడు, అటు వారి స్నేహితులకు దూరస్తులు. నిర్ఘటమైన మాటలకు వెంటాడినవాడు, బుద్ధి సంపాదించిన వాడు తన ప్రాణమును ఉపకారి. బుద్ధి సంపాదించేటండి తన ప్రాణమును ఉపకారి చేసుకుంటాడు. లక్షణ చేస్తాడు, మేలు కోసం చేస్తాడు, దేవుడి క్రియలు నడుపుతాడు, దేవుడి విశ్వాసం ఉంచాడు, కోట సాక్షిగా ఉంటాడు, శిక్షణ పొందడు. దేవుడికి ఒక కోట సాక్షిగా నిలబడి ఉంటాడు. కానీ శిక్ష నొందులాగా ఉండాలి. అలా ఉంటే నువ్వు బొత్తిగా నీ హృదయములు పాడైపోతుంది, బొత్తిగా నీ హృదయంలో తగ్గదు, బొత్తిగా నీ హృదయము కుంగు వేదన పడిపోతున్నావు. అలా వద్దని ఈ వాక్యం అంది. అబద్ధాలకు ఏం చేస్తాడు? శిక్ష తప్పదు. కూటమి సాక్షి వద్దు, వద్దు. ఎందుకంటే నీ హృదయములో మనసాక్షిగా ఉండాలి. నీ హృదయములో జీవి జీవితం ఆ ఒక సాక్షి ఉండదు. దేవుడు భయభక్తిగా ఉండాలి. ఇలా నేర్చుకుంటే ప్రభుపక్షముగా ఎప్పుడు ఆశలు మీకు ఉంటాయని ఇందులోను లేఖనం రాయబడింది. పిరిమెట్లరా, ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మాటలు దీవించి ఆశ్రయించను కాక. ఆమేన్. ప్రార్థన చేద్దామని. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవుని స్తోత్రాలు. అనేక బిడ్డ రక్షణ దయచండి, అనేక బిడ్డ విశ్వాసం దీవించండి ప్రభా. ఆయన నీ తోడు నీ రెక్కల దాంట్లో కాపుదల భద్రత ఉంచు, సాక్షి నిలబెట్టుకుని సహాయం దయచి అడుగుతున్నాను నాయన. దైవగల తండ్రి, కృపగల తండ్రి, చిత్తం నెరవేర్చినట్లుగా ఆశలు నింపమని గొప్ప కార్యం దయచని యేసుక్రీస్తు పుణ్యాలు పరమ తండ్రి, ఆమేన్. ప్రజలంటే అందరికీ వందనాలు.